హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మా వదిన పబ్బిలాలు చేస్తుంది. కావాల్సినవన్నీ కలిపి పెట్టేసింది. నేను కూడా మా వదినకి హెల్ప్ చేస్తున్నా. ఇంత పర్ఫెక్ట్ గా రౌండ్ గా ఎలా వచ్చాయి అనుకుంటున్నారా? ఇలా ఒక కవర్ లో పెట్టి ఒక బౌల్ తో ఒత్తాలి. అదే బౌల్ తో షేప్ గా కట్ చేసుకోవాలి. అన్ని నేనే చేసినట్టు బిల్డప్ ఇస్తున్నా అంతే. మా ఊర్లో అయితే ఎప్పుడో సంక్రాంతి పండగకి ఒకసారి చుట్టలు అత్తిరాసలు అన్ని చేసుకునే వాళ్ళము. అవే 3 నెలల వరకు తినేవాళ్ళము. ఇప్పుడేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటున్నాము. మా వదిన చూసారా, అప్పుడే పబ్బిలాలు కూడా ఫ్రై చేసేస్తుంది.
కడుపు నొప్పి వస్తుంది.
ఏమైందమ్మని?
కడుపు నొప్పి వస్తుంది నాకు.
చుట్టాలు తక్కువ తింటే కదా.
వేడిగా ఉంది, ఇది ఫ్యాన్ వేసుకుని కూర్చున్నా.
A few moments later.
ఇంతకీ మీకు మురుకులు ఇష్టమా లేదంటే పబ్బిలాలు ఇష్టమా? కామెంట్ చేయండి గాయ్స్. ఇప్పుడే స్టమక్ పెయిన్ అన్నావు, అప్పుడే తినేస్తున్నావేంటి అనుకుంటున్నారా? తగ్గిపోయింది గాయ్స్, అందుకే తినేస్తున్నా. మా ఇంట్లో చూసారా ఎన్ని మురుకులు ఎన్ని పబ్బిలాలు ఉన్నాయో. మీకు కావాలా? అయితే వచ్చేయండి మా ఇంటికి. నేనేమో మెల్లగా పబ్బిలాలు తినేస్తున్నా. అబ్బా, ఇవి కూడా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నిన్న మా అన్న చుట్టలు చేశాడు, అది లాస్ట్ షాట్ లో అప్లోడ్ చేశాను. కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి guys. Bye bye, don't forget to subscribe.